Good morning, welcome back to MMZ ruchulu ఛానల్కి. బాగున్నారా అందరూ? బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇక ఊసురుగాయల సీజన్ ఇప్పుడు కాబట్టి ఎక్కడ దొరికినా కొనుక్కొచ్చిన ఊసురుగాయల చట్నీ ఎర్రి పచ్చడి సంవత్సరం ఉంటుంది. అండ్ ఎంత ఈజీ మెథడ్లో నేను ఇప్పుడు చూపిస్తా అంటే వీడియో స్కిప్ చేయకుండా చూడరు, ఎందుకంటే చిన్నపిల్లలు కూడా వేయచ్చు అండ్ వంట రాని వాళ్ళు కూడా చేయొచ్చు. బ్రహ్మాండంగా ఉంటుంది, అసలు దాని టేస్టే వేరు. ఊసురుగాయ అంటేనే నోట్లో నీళ్ళు వస్తున్నాయి. ఇంకా పచ్చడి అంటారా, సూపర్ పచ్చడి అసలు. ఒక్కసారి వేసుకుంటే ఇక మళ్ళా ఇది సీజన్ కాబట్టి అంత ఉండనే ఉండదు. అది వేసిన 3 రోజులకి అయిపోతుంది మా ఇంట్లోనైతే, అంత ఊసుకొని తింటారు. అర్ధ కిలో వేసినా కిలో వేసిన. ఇక ఇప్పుడు మీకు చూపిస్తా. ఇక మా ఇంట్లో పూల చెట్లు చూడుర్రి జర, ఇవి ఎంత ముద్దుగా ఉన్నాయో చూసిరా. నచ్చితే లైక్ చేయాలి. మరి ఈ పూల చెట్ల కాడ నుంచి ఊసిరికాయలు ఎట్లా తెంపాలో మీకు చూపిస్తా, ఓకేనా? మీకు అవి ఉల్లి ఆకు అండి, ఉల్లి ఆకు పువ్వు అది ఎంత బాగుంది చూసిరా. ఉల్లిగడ్డ పెడతా పువ్వులు చూసినారా, మా ఇంట్లోని ప్రకృతి అది. అయ్యో ఉసిరికాయ చెట్టు ఫ్రెష్గా ఇప్పుడే తెంపి ఇప్పుడే వేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. కొంచెం చిన్నగా అయినాయి కాబట్టి సీజన్ చూసిరా, అంగురు గుత్తులు లెక్కనే ఉన్నాయి చూసిరా ఎంత మంచిగా ఉన్నాయో. ఇక తెంపాలి అవి. అవి పిల్లల్ని కూడా ఎక్కడ పంపించకండి, అంటే ఆ కొమ్మలు చాలా తేలికగా ఉంటాయి, అది బరువు ఉండవు. అవి ఎక్కినామంటే చెట్టు, నేను కూడా ఎవరిని ఎక్కనియండి, చెట్టు ఎక్కగానే అంత పుట్టుక్కుని తిరిగిపోతాయి. ఇక ఇట్లా పిట్టలకు నీళ్ళు పెడతామండి గోడల పండి మొత్తం. ఎండాకాలం పెట్టాలి, దయచేసి అందరు పెట్టండి. దేంట్లోనైనా పాడైనవి బాగుంటాయి మన ఇంట్లో జగ్గులు బగ్గులు, అందులో అన్నీ ఇట్లా నీళ్ళు పెట్టాలి పాపం మూగజీవులు. ఇగో ఇప్పుడు మనం మంచిగా ఉసిరికాయలు తెంపుదాము. ఈ బకెట్ నింపుకుందామా, ఎంత ఎత్తే అంత తింటారు, కొన్ని వేయాలి. ఇగో ఫస్ట్ ఉసిరికాయలు వేసి ఓ అందరు పంపిస్తుండే. ఇక ఇప్పుడేమో ఏమన్నా అంటే ఇక శాతం అవుతలేదు అంటారు.
ఈ బకెట్లలో ఇట్లా వేసుకుందాము.
ఇగో చూడు ఎంత మంచిగా ఉన్నాయో. అవి కూడా చేతులు వట్టంగా వచ్చేస్తాయండి.
ఇక చూసారా ఎంత మంచిగా కింద పడుతుంది మొత్తం.
మీరు ఎప్పుడైనా ఇట్లా తెంపుకొని పచ్చడి వేసారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరు. మీ ఇంట్లో ఉసిరికాయల చెట్లు ఉన్నాయా?
అయ్యో తెంపుదాం ఇంకా ఫుల్.
అయ్యో చూసిరా, నోరు ఇట్లా మనసు నిండిపోతుంది ఆ చెట్టుని చూస్తే. అందరు అడుగుడే. పప్పు మస్తు ఉంటుందండి ఉసిరికాయలు, సి విటమిన్ సూపర్ ఉంటుంది. రోజు 2 తింటే కూడా పండ్లు పోవు, కాల్షియం మస్తు అన్నీ ఉంటాయి. ఇక చాలు. ఇక ఇట్లా తీసుకొచ్చి కొన్ని అర్ధ కిలో కంటే ఎక్కువ ఉంటాయి, కిలోకు కొంచెం తక్కువ ఉన్నాయి అంతే. ఇట్లా మంచిగా నీళ్ళలో వేసుకొని ఇట్లా ఫ్రెష్గా వాష్ చేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్నాయి కదా, మంచిగా ఇట్లా వాష్ చేసుకోవాలి. 2-3 సార్లు వాష్ చేసుకొని ఇగో ఇట్లా మంచిగా ఒక బుట్టిలో తీసుకొని నీళ్ళు మొత్తం ఆరిపోయిన తర్వాత ఈ ఒక కాటన్ క్లాత్లో వేసుకొని అస్సలు నీళ్ళ తడి ఉండకుండా తుడుచుకోవాలండి. మొత్తం డ్రై చేయాలి వాటిని.
నీళ్ళ తడి లేకుండా, ఎందుకంటే పచ్చడి కదా, వాటర్ ఎక్కడ ఉన్నా కూడా పాడైపోతుంది. సో ఇగో ఇదిగోండి, ఏం లేకుండా అక్కడక్కడ ఇంకొకటి ఉంది కూడా, మొత్తం తీసినా కూడా అక్కడక్కడ కనిపిస్తుంది. ఇగో అట్లా అట్లా తీసేయాలి, నీట్గా కనిపిస్తుంది. ఇక మంచిగా తుడుచుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. ఓ అప్పుడు ఇక పచ్చళ్ళు ఎట్లా ఎద్దురండి మొత్తం. ఇప్పుడైతే గంటలు కూడా వేయచ్చు, గంట కూడా పట్టదు. ఇక ముందుగా నేను తీసుకున్న వాటికి ఒక 3 స్పూన్స్ ఆవాలు, ఒక 2 టీ స్పూన్స్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ ఇగో మెంతులు. మీరు ఇంకా ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. అన్నీ ఏమో కానివ్వండి, పచ్చడికి మాత్రం ఉప్పు కరెక్ట్గా ఉండాలి. కారం, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు ఇప్పుడే ఫ్రెష్గా నూరింది, మస్తు ఉంటుంది, వాసన గాని దగ్గర రావాలి. లెమన్, ఇవన్నీ మీకు ఎన్ని నచ్చితే అన్ని వేసుకోవచ్చు. ఉప్పు మాత్రం తక్కువ ఉండండి. ఇక బీపీలోనే షుగర్లోనే ఉప్పు తక్కువ వేసిరో నాశనం అయిపోతుంది పొద్దుగాలనే, ప్రొద్దున్నే ఖరాబ్ అయిపోతుంది. ఇక మళ్ళీ దాన్ని 1 కిలో ఉప్పు వేసినా కూడా పచ్చడి మళ్ళీ చేతికి రాదండి. ఇక ఒకటేనికి ఒకటి మంచిగా ఫస్ట్ మెంతులు వేసి, దాని తర్వాత జీలకర్ర వేసి, ఆవాలు వేసి ఇట్లా మంచి అరోమా వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకొని చల్లారడానికి ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. తర్వాత ఈ నూనె, ఈ పల్లి నూనె యూజ్ చేస్తామండి. అయితే ఈ నూనె ఏం చేయాలంటే ఎంత అయితే నీకు పచ్చడికి అవసరమో అంత వేసుకోవాలండి. నూనె పచ్చడికి ఎంత అవసరమో అంత వేసుకోవాలి ఫస్టే. తర్వాత ఇది మిక్సీ చేసుకుందాము, చల్లారిపోయింది. ఇక ఈ పౌడర్ మిక్సీ చేసుకొని పక్కకు పెట్టుకుందాం. తర్వాత ఇక మొత్తం పచ్చడికి ఎంత అవసరమో అంత నూనె వేసుకోవాలి ఫస్టే. వేసుకొని ఇక మొత్తం డ్రై అయిన ఉసిరికాయలు ఇట్లా వేసి ఇక మంచిగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి ఒక 2 నిమిషాలు. ఇగో ఇట్లా బాగా కలర్ రాకుండా ఏం కాదు. ఇట్లా ఇక మిగిలింది ఉంటుంది కదా, కొంచెం తీసిన నేను ఆయిలు. తర్వాత అదే నూనెలో జీలకర్ర, ఆవాలు, ఇక మీరు ఎండుమిరపకాయలు, మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు మీరు వేసుకోవచ్చండి, నేను వేయలేదు. తర్వాత ఇగో అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఇది వేసి ఏం చేయాలంటే దీన్ని బ్రౌన్ కలర్లో రానియొద్దండి, ఓన్లీ పచ్చి వాసన పోయే వరకే. ఇంకా ఈ వాసన చూస్తే మొత్తం వాడకట్ట తెలవాలి మనం పచ్చడి వేస్తున్నామని. నాకు ఇక ఎల్లిపాయలు అవి ఎల్లిరెగ్గలు వెళ్ళాలంటే నాకు మస్తు ఇష్టం అవి అందులో పచ్చళ్ళు, అందుకే నేను స్పెషల్గా వేసుకున్నా. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోలేదు. ఇక ఏదో చల్లారిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కిందకి దించుకోవాలి. ఆ పోసు మొత్తం చల్లారిన తర్వాత ఇగో ఈ ఉసిరికాయలు వేయాలి. వేసి ఇక కారం వేసుకోవాలి. నేను కారం కొంచెం తక్కువ వేస్తున్నా, ఎందుకంటే మా అన్నయ్య వాళ్ళ పిల్లలు ముగ్గురు ఉన్నారండి. ఆ పచ్చడి వేసిన 3 రోజులు అదే తింటారు వాళ్ళు. సో అందుకే కొంచెం కారం అటు ఇటు చూసి వేసుకున్నా. ఉప్పు మాత్రం అట్లా అనేద్దండి. ఇక బీపీలు ఉన్నోళ్ళు, షుగర్ ఉన్నోళ్ళు మీరు తినకున్నా సరే కానీ ఉప్పు తక్కువ ఉంటే మాకు మంచిది కదంటే మీకు ఉప్పు మీకు పచ్చడే పడది, ఉంటే ఎప్పుడో ఇంత తినాలి ఏం కాదు. కానీ ఉప్పు మాత్రం తక్కువ వేయద్దు, రేపు ప్రొద్దున్నే ఖరాబ్ అయిపోతుంది. మామిడికాయ పచ్చడి కూడా మీరు చూడండి, కొంచెం ఉప్పు తక్కువ ఉన్నా సరే మనం మిక్సీ చేసుకున్న పౌడర్ ఉంది కదా, సో అది కూడా వేసుకొని ఇట్లా మంచిగా కలుపుకోవాలి. నేను కారం కూడా కొత్తది ఏం కాదండి, మేము వాడుతున్నది. 3 మ్యాంగో అయితే సూపర్ ఉంటుంది, రెడ్ కలర్ వస్తుంది. ఇంకా 3 మ్యాంగో ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి వేయాలి కదా, చెట్లనే ఉండే, ఎప్పుడంటే అప్పుడు వేసుడు, పచ్చళ్ళు చేసుడనే. ఇక తర్వాత ఇక దీన్ని మీరు పులుపు ఎంత తింటారో దాన్ని బట్టి, మీకు సూప్ ఎంత కావాలో దాన్ని బట్టి కూడా ఇంకా మీరు కొంచెం వేసుకోవచ్చు. ఇట్లా మంచిగా పిండుకోవాలి. ఈ వాళ్ళకి ఇలా ఇత్తులు పోకుండా ఇట్లా మంచిగా దేనితోటైనా ఫిల్టర్ చేసి ఏ నిమ్మరసం పిండుకోవాలి. ఇట్లా సూపర్ ఉంటుంది అని ప్రతి ఒక్కరు చేయొచ్చు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా ఈజీ, సూపర్ ఉంటుంది అని ప్రతి ఒక్కరు చేయొచ్చు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా ఈజీ మెథడ్ ఇది. అండ్ టేస్ట్ అయితే అసలు అద్దిరిపోతుంది. ఇక కొంచెం టేస్ట్ చూడాలి, కొంచెం ఉప్పు తక్కువనే కనిపిస్తుంది, ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన చూడండి. ఇంకా రేపటి వరకు కొంచెం తక్కువ అవుతుంది, ఎందుకంటే ఊసురుగాయలు ఉంది కదా. ఇక మీదికి వెళ్ళి కొంచెం నూనె పోస్తున్నా, అంటే నేను తీసిన చెప్పిన కదా మీకు, కొంచెం నూనె ఎక్కువ అవుతుందేమో అని అన్నట్టు తీసిన, ఎక్కువ ఏం కాలేదు, కరెక్టే అయింది. మనం డబ్బాలు ఎత్తినప్పుడు నూనె ఉండాలండి కొంచెం, పచ్చడి అన్నప్పుడు నూనె ఉండాలి, లేకపోతే డ్రై అయ్యి వేసుకోవడానికి అస్సలే ఉండదు, లోపలికి దిగదు కూడా. తప్పకుండా ఆయిల్ ఉండాలి, అందుకే డాక్టర్లు పచ్చళ్ళు తినొద్దు అంటారు కదా, ఆ ఆయిల్ ఉప్పు అయితే ఉంటుంది. ఇక చూసిరా సూపర్ సూపర్ పచ్చడి తింటే ఇక నోట్లో నీళ్ళే వస్తాయి కదా దానికి. నాకు మస్తు ఇష్టం అండి ఉసిరికాయలు. ఇక చూడుర్రి, సీజన్ కాబట్టి ఎప్పుడు మామిడి తొక్కేనా ఇట్లా వేసుకొని తినుర్రి. నచ్చిందా మరి? నచ్చితే లైక్ చేయాలి. మీరు కామెంట్ బాక్స్లో ఉసిరికాయలు పచ్చడి వేసిరా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయరి. మీరు ఎట్లా వేస్తారో కామెంట్ బాక్స్లో రాయండి. నచ్చిందా మరి నా వీడియో? నచ్చితే మీ కామెంట్స్ రాయాలి తప్పకుండా, అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఇక చూసిరా నెయ్యి వేసిన కొంచెం అంతా వేడి వేడి అన్నంలా ఉసిరికాయలు పచ్చడి వేసుకొని ఇంత నెయ్యి వేసుకొని తింటుంది అబ్బా. అట్లా నాజుగ్గా అసలు కలపనే కలపద్దు, కానీ వీడియో తీస్తున్నా కదా మీరే అభ్యంతరం పడతారని బాగుండదని అట్లా కలుపుతున్నా. అంత నాజుగ్గా ఏం కలపనండి నేను. పచ్చడి అంటే కర్ర కర్ర ఇట్లా కలుపుడే, ముద్దలు పెట్టుడే. మా అమ్మోళ్ళు అయితే పచ్చడి వేసినాక ఆ పచ్చడి వేసిన కలిపిన బౌల్ ఉంటుంది కదా, అండనే అన్నం ఎద్దురు, అదో టేస్ట్. ఇక చూసిరా ఉసిరికాయ సూపర్. ఇక చూసిరా వస్తానే వస్తానే నీళ్ళ నోట్లో నీళ్ళు వస్తానే వస్తానే వస్తలేవా? పచ్చడి అన్నాక రాదు అదిరో.